హాయ్ ఫ్రెండ్స్, నేను మీనా ముక్తేశ్వర్. ఈరోజు విరిసిన మల్లెలు శీర్షికలో సుగుణాల రాశి కథ చదువుకుందాం. శ్యామలమ్మ తన కొడుక్కి సంబంధం చూద్దామని పెళ్లి చూపులకని ఆడబిడ్డ వదిన అందరితో కలిసి బయలుదేరింది. పల్లెటూరు వచ్చింది. అక్కడ పెళ్ళి ఇంటికి వెళ్లే ముందు ఆ ఇల్లు ఎక్కడుందో అని మరొక ఇంటి వాళ్ళని అడిగింది. ఆ ఇంటికి వెళ్ళాలంటే వాగు అడ్డు ఉంది, వాగు పోటు మీద ఉంది, ఆగి వెళ్ళండమ్మా అని చెప్పారు ఆ ఇంటి యజమాని నారాయణరావు గారు. ఆ ఇల్లాలు అమలమ్మ కూడా వచ్చిన వారిని గౌరవించి అందరికీ కూడా టిఫిన్లు కాఫీలు ఇచ్చి అందరి మనసులకి మంచి కుటుంబం అనిపించుకునేలాగా చక్కగా చూశారు వారిని. ఆ తర్వాత వాళ్ళ అమ్మాయి సరోజ ఊరుతో స్వెటర్లు అల్లుతుంది. వాళ్ళ పెద్దమ్మాయి కనడానికి వచ్చింది, పుట్టబోయే బాబు కోసమట. స్వెటర్ వాళ్ళ చెల్లెలు సరోజ అల్లుతుంది. శ్యామలమ్మ సరోజ అల్లుతున్న స్వెటర్ వైపు ఆశ్చర్యంగా చూసింది. కలర్లు మారుస్తూ చేతుల్ని చక్కగా చకచకా తిప్పుతూ ఎంతో నైపుణ్యంగా అల్లేస్తుంది స్వెటరు. నైపుణ్యం ఉన్న చేతులంటే ఇవేనేమో అనుకుంది శ్యామలమ్మ. అంతలో అమలమ్మ పిలిచి, సరోజ వారందరికీ కూడా పువ్వులు ఇవ్వమ్మా, తలలో పెట్టుకుని వెళతారు, పెళ్లి చూపులకు వెళ్తున్నారు కదా, పువ్వులు వాడిపోయాయి ఎండలో ప్రయాణం చేసినందువల్ల, అందుకని అని చెప్పడంతో వెంటనే అక్కడ ఉన్న మల్లె చెట్టు మొగ్గలు కోసి అలాగే చకచక పూలమాలలు మరువం కూడా కలిపి కట్టేసి అందరి తలలో తురుముకునేలాగా ఎవరికి వారికి కట్ చేసి ఇచ్చేసింది పూలమాలలు. అంతలోనే వాళ్ళ అక్క గిరిజ పిలవడంతో అమ్మ అక్కకు దానిమ్మ గింజలు ఇచ్చి వస్తాను అని వారి కళ్ళ ముందే దానిమ్మకాయలు ఒక క్షణంలో ఒలిచి శుభ్రంగా స్పూన్ వేసి మరీ తీసుకువెళ్ళింది. వాళ్ళ నాన్నగారు టీ తాగుతారు కదా అని టీ పెట్టి ఇచ్చేసింది. వారితో పాటు తమకు ఇచ్చింది. ఇక బయటకు వెళ్ళి నీళ్లు పెట్టి వచ్చింది చెట్లకు. లోపలికి వెళ్ళి మళ్ళీ ఏదో గుర్తుకు వచ్చినట్లు డాబా మీదకు వెళ్ళి ఆరిన బట్టలన్నీ తీసుకొచ్చింది. పసిబిడ్డ బట్టలు అలా ఎక్కువసేపు ఉండకూడదంటావుగా అంటూ తీసుకొచ్చి అన్నీ కూడా చాలా ఫాస్ట్గా మడతలు పెట్టేసి ఎవరివి వాళ్ళ అలమారుల్లో సర్దేసింది. అదంతా కూడా ఒక గంటలో ఇన్ని పనులు ఆ అమ్మాయి చేతుల ద్వారా అంత నైపుణ్యంగా శ్రద్ధగా చేయడం చూశారు. ఆ చేతి వేళ్ళు ఎంత పొడవుగా అందంగా ఉన్నాయి. అప్పుడు గమనిస్తే సరోజ కూడా చాలా అందంగా ఉంది. పొడవుగా తాము అనుకున్నట్లుగా లక్ష్మీదేవి రూపంలో కళగా ఉంది. పచ్చటి ఛాయ, వాళ్ళ అక్క కలర్ తక్కువైనా సరోజ మాత్రం మంచి రంగుగా ఉంది. తర్వాత నారాయణరావు గారు ఆడవాళ్ళందరినీ కూడా ప్రయాణం అవ్వమని ఆ తెప్ప దాటించి అవతల ఒడ్డుకు వెళ్ళారు. పెళ్లివాళ్ల ఇల్లు చూపించి మరీ వచ్చారు.
ఎంత బాధ్యత! ఒక విషయం అడిగాము అంతే. ఇంట్లో ఆశ్రయం ఇవ్వడం కానీ, మంచి చెడ్డ చూడడం కానీ, మళ్ళీ మనం వెళ్ళాల్సిన చోటుకి వచ్చి తీసుకురావడం కానీ, వాళ్ళ సహాయం లేకపోతే నిజంగా ఎంతో ఇబ్బంది పడేవాళ్ళం అనుకున్నారు వాళ్ళు. పెళ్ళి ఇంటికి వెళ్ళారు. అక్కడ గుమ్మాల దగ్గర చీపిరి అక్కడే పడవేసి ఉంది. అప్పుడే కడిగి వస్తున్నామని ముగ్గు పెట్టినట్లు ఉన్నారు. చీపిరి పక్కకు కూడా తీయలేదు. ఆ ముగ్గు గిన్నె అక్కడే ఉంది. లోపలకు వెళ్ళి చూస్తే అలమార్లన్నీ బట్టలు నిండుగా ఉండి ఎక్కడవక్కడే కనిపించాయి. శ్యామలకెందుకో చిరాగ్గా అనిపించింది. ఇంత ఉండడానికి చాలా పెద్ద ఇల్లు, కానీ అన్నీ ఎక్కడివక్కడే ముందే ఉన్నాయి. అలమార్లు ఉన్నా కూడా సర్దుకోలేదు అనుకుంటూ ఉన్నారు. పెళ్లి కూతుర్ని చూపించారు. పెళ్లి కూతుర్ని కావాలని పువ్వులు అల్లడం వచ్చా అని అడిగారు అమ్మలక్కలు. ఇంకా బుట్టలేమన్నా అల్లుతావా అట్లాంటి ప్రశ్నలు కొన్ని అడిగారు. పేరు అని అడిగారు. అన్నీ చెప్పింది. ఆడపిల్లలకు కొన్ని పనులు వస్తే బాగుంటుంది అంటుంటే అంత అవసరమేముంది, పని పిల్లను వెంట పంపిస్తాం వదిన గారు, ఆ పిల్లకు పని చేయాల్సిన అవసరమేముంది, భారీ కట్నం తీసుకుని వస్తుంది కదా అంటున్న పెళ్లి కూతురు తల్లిని చూసి ఆశ్చర్యపోయింది. ఇంతలో పని అమ్మాయి, అమ్మ లోపల అంట్లు కడిగాను, బియ్యం కడిగి అక్కడ పెట్టాను అని చెబుతూ ఉంది. ఆ అమ్మాయి చేతి వేళ్ళు చూసి శ్యామల అసలు ఆ అమ్మాయిని పనిలో ఎలా పెట్టుకున్నారో అనుకుని కొద్దిగా అసహ్యపడింది. వాళ్ళు ఇస్తున్న నిమ్మరసం కూడా తాగబుద్ధి కాలేదు. ఆ పని అమ్మాయి అన్నీ రెడీ చేసి ఆ ఇంటి యజమాని పిలవడంతో ఆమె వెళ్ళి తీసుకొచ్చింది పంచదార కలిపిన నిమ్మరసం. ఆ అమ్మాయి పిండిందని చెప్పగానే ఆ చేతివేళ్ళు శుభ్రంగా లేవు అనిపించి ఆ అమ్మాయి బట్టలు, జుట్టు వాలకం ఇటువంటి అమ్మాయి అనుకున్న శ్యామలమ్మ గారు తాగకుండా మౌనంగా ఉన్నారు. మిగిలిన వాళ్ళు మామూలుగానే తాగుతున్నారు. కొన్ని రోజుల తర్వాత శ్యామలమ్మ గారి కొడుకు శ్రీకాంత్కి పెళ్లి జరిగింది సరోజతో. ప్రస్తుతం సరోజ స్వెటర్ అల్లుతుంది తన పుట్టబోయే బిడ్డ కోసం. శ్రీమంతం జరిగి పుట్టింటికి వెళ్ళింది. పండంటి మగబిడ్డను కన్నది సరోజ. అమ్మాయి అయినా అబ్బాయి అయినా ఇబ్బంది లేకుండా అల్లుతున్నాను అత్తయ్య అని చెప్పిన కోడల మాట గుర్తుకు వచ్చి నవ్వుకున్నారు శ్యామలమ్మ. ఎంత తెలివి, ఎంత తన కాపురానికి రావడమే శ్రద్ధగా ఆకుకూరల గింజలు చల్లింది స్థలంలో, కాయగూరల మొక్కలన్నీ వేసింది, శ్రద్ధగా పెంచుతుంది. వంట కూడా ఎంతో రుచిగా చేస్తుంది, ఎంతో పొదుపుగా ఉంటుందో, వంటిల్లును ఎంతగా శుభ్రంగా ఉంచుకుంటుంది. కోడలు సుగుణాల రాశి. తన ప్రతి పనిని గుర్తు చేసుకోవాలంటే అసలు కొన్ని రోజులు పడుతుందని నవ్వుకున్నారు శ్యామలమ్మ గారు. తన స్నేహితులకు చెప్పుకుంటూ ఏ పనైనా శ్రద్ధగా పద్ధతిగా చేసుకుంటే అది అందరికీ నచ్చుతుంది, ఎప్పటికీ అందరి ఆలోచనల్లో మంచిగా మిగిలిపోతుంది. నిజానికి పెళ్లి చూపులు చూడ్డానికి వెళ్ళింది వేరొక ఇంటికైనా మధ్యలో ఆగిన ఇంట్లో పిల్లనే తమ ఇంటి కోడలుగా తెచ్చుకున్నారు ఆ సుగుణాలు అన్నీ చూసి. కథ సమాప్తం. మీ మీనా ముక్తేశ్వర్.